Hi guys, welcome or welcome back to our YouTube channel Randeeps. And as you read by the title, ఈ వీడియోలో నేను మా ఇంటి బతుకమ్మ & దసరా సెలబ్రేషన్స్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను.
యాజ్
యాజ్ యూజువల్ మన వీడియోకి ఇంట్రో అండ్ అవుట్రో రెండూ కూడా మిస్ చేసేసాను. యాక్చువల్లీ నేను సోలోగా ట్రావెల్ చేశాను వరంగల్కి. ఫస్ట్ టైం నేను అత్తగారింటికి ఒక్కదాన్నే వెళ్ళటం, రంజిత్ లేకుండాను. సో I thought నేను ఒక వ్లాగ్ లాగా చేద్దాము సోలో ట్రావెల్ అని అనుకున్నాను. But then early morning start అయ్యేసరికి ఇంకంతా కూడా హడావిడి అయిపోయింది. సో అందుకని చెప్పి ఏది కూడా నేను రికార్డ్ చేయలేకపోయాను. డైరెక్ట్ ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత వరంగల్ అప్పుడు నేను వ్లాగ్ చేయడం స్టార్ట్ చేశాను. అండ్ ఆల్సో మెయిన్ థింగ్ ఏంటి అంటే ఒక్కదాన్నే ఫస్ట్ టైం ట్రావెల్ చేస్తున్నాను కదా, కొంచెం నర్వస్ ఫీల్ అయ్యానమాట. సో ఇంకా ఆ టెన్షన్లో నేను వ్లాగ్ చేయడం కూడా మర్చిపోయాను, అదనమాట సంగతి. అండ్ ఇక్కడ అత్తమ్మగారు అయితే బతుకమ్మని చేసేస్తున్నారు. అత్తమ్మగారు బతుకమ్మ చేయడానికి కావాల్సిన పువ్వులు అవన్నీ ఉంటాయి కదా, పువ్వులు అండ్ ఆకులు మెయిన్గా యూస్ చేసి బతుకమ్మని చేస్తారనమాట. సో అవన్నీ ముందు రోజే వెళ్ళి తెచ్చేసుకున్నారనమాట. సో బతుకమ్మ చేసేటప్పుడు అత్తమ్మగారితో మాట్లాడుతూ అన్నీ తెలుసుకున్నాను. అంటే లైక్ అంటే వాళ్ళ చిన్నప్పుడు ఎలా సెలబ్రేట్ చేసుకునేవారు అవన్నీ డీటెయిల్స్ అడిగాను. సో అత్తమ్మగారు చిన్నగా ఉన్నప్పుడు ఒక విలేజ్లో ఉండేవాళ్ళంట. అత్తమ్మగారు వాళ్ళ ఫ్రెండ్స్, అక్క చెల్లెళ్ళు ఉంటారు కదా, అందరూ కలిసి వెళ్ళి ఈ పువ్వులన్నీ తీసుకుని వచ్చేవాళ్ళంట. అందరూ కలిసి కూర్చుని బతుకమ్మని ప్రిపేర్ చేసేవాళ్ళంట. అండ్ బతుకమ్మకి మనకి మెయిన్గా కావాల్సినవి తంగేడు పువ్వులు అండ్ గోనుగు పువ్వులు, ఈ రెండు చాలా ఇంపార్టెంట్ అని చెప్పారు. ఇక్కడ అత్తమ్మగారు చేసింది గుమ్మడి పువ్వు అనమాట. ఆ గుమ్మడి పువ్వుని బతుకమ్మ పైన పెట్టి దానిపైన గౌరీదేవిని, పసుపుతో చేసిన గౌరీదేవిని పెట్టి అలా మనం దేవుడి దగ్గర పెట్టి పూజిస్తారు. సో ఇది బతుకమ్మ ప్రాసెస్, అంటే లైక్ ఎలా చేస్తారు అనేది. నా పెళ్ళైనప్పటి నుంచి రిచువల్ ఏంటి అంటే అత్తమ్మగారు రెండు బతుకమ్మలు చేస్తారు. ఒకటి బాగా పెద్ద బతుకమ్మ అండ్ ఇంకొకటి చిన్న బతుకమ్మ చేస్తారు. పెద్ద బతుకమ్మనేమో అత్తమ్మగారు పట్టుకుంటారు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే బతుకమ్మని మనం అష్టమి వచ్చిన తర్వాత చేయటం మొదలు పెట్టాలంట. ఈ ఇయర్ అన్నీ కూడా కొంచెం అటు ఇటు అయినాయి కదా తిథులు. సో అందుకని చెప్పి అష్టమి ఫోర్ ఓ క్లాక్ తర్వాత వచ్చింది అని ఫోర్ తర్వాత అప్పుడు మళ్ళీ స్నానం చేసి బతుకమ్మని చేయడం మొదలుపెట్టారు. సో అదంతా బతుకమ్మని చేసిన తర్వాత దేవుడి దగ్గర పెట్టి మళ్ళీ దండం పెట్టుకుని అప్పుడు మేము తీసుకుని వెళ్ళాము. మాకు దగ్గరలో ఉన్న ప్లేస్ వచ్చేసి కిలా ఫోర్ట్. సో కిలా ఫోర్ట్ దగ్గరికి వెళ్ళి అందరం కలిసి అప్పుడు ఒక చోట లైక్ గ్రూప్ ఒక గ్రూప్ వాళ్ళందరూ కలిపి ఒక చోట పెట్టుకుని దాని చుట్టూ బతుకమ్మను ఆడతారు. ఇది ప్రాసెస్ ఎవ్రీ ఇయర్ జరిగేది. ఆల్రెడీ చెప్పాను కదా, ఈ ఇయర్ కొంచెం తిథులు అటు ఇటు అవ్వడం వలన కొంతమంది ఏమో మండే సెలబ్రేట్ చేసుకున్నారు బతుకమ్మని, అండ్ కొంతమంది ట్యూస్డే సెలబ్రేట్ చేసుకున్నారు. మా అత్తమ్మగారు వాళ్ళు ఉండే స్ట్రీట్లోనే చాలా వరకు ట్యూస్డే సెలబ్రేట్ చేసుకున్నారు. కానీ నేను ఆల్రెడీ లీవ్ ఏమో మండే అప్లై చేసేసాను. అండ్ ఆల్సో అష్టమి ఎలానో ఈవినింగ్ వచ్చేసింది కాబట్టి ఇంకా అత్తమ్మగారు మండే చేసేసారనమాట. సో ఇంకా కొంతమంది అత్తమ్మగారి ఫ్యామిలీ ఫ్రెండ్స్ అండ్ కజిన్స్ కొంతమంది ఉన్నారు, రంజిత్ వాళ్ళ కజిన్స్ అందరం కలిసి వెళ్ళాము. ఈ కిలా ఫోర్ట్ దగ్గరికి వెళ్ళి అందరం కలిసి ఇలా బతుకమ్మ ఆడుకున్నాము. యాక్చువల్గా ఎవ్రీ ఇయర్ ఈ ప్లేస్ మొత్తం కంప్లీట్ చాలా జామ్ ప్యాక్డ్ ఉంటుంది. అండ్ ఆల్సో అబ్బాయిల్ని అస్సలు అలౌ చేయరు. కానీ ఈసారి ఇలా టూ డేస్ సెలబ్రేట్ చేయడం వల్ల కొంచెం ఖాళీగా ఉంది. సో ఇంక అందుకని మగవాళ్ళు కూడా చాలామంది వచ్చేసారనమాట. I missed Ranjith really so much. అంటే తను కూడా ఉండుంటే బాగుండేది, తను కూడా వచ్చేవారు కదా అనిపించింది. అఫ్కోర్స్ తను వచ్చినా బతుకమ్మ ఆడరు, బట్ అట్లీస్ట్ తను ఉండేవాళ్ళు కదా, చూసేవాళ్ళు అని అనుకున్నాను. అంటే అలౌ చేస్తున్నారు, ఎవ్రీ ఇయర్ అలౌ చేయరు కాబట్టి ఎట్లనో కుదిరేది కాదు. అట్లీస్ట్ ఈ ఇయర్ అయినా వచ్చేవాళ్ళు, తను కూడా వచ్చి ఉంటే అని అనిపించింది. నార్మల్గా సాంగ్స్ ఎలా ఉన్నా కానీ ఈ బతుకమ్మ అప్పుడు ప్లే చేసే సాంగ్స్ అయితే డిఫరెంట్ వైబ్ ఉంటుంది. అసలు ఆ సాంగ్స్కే మనకి కొంచెం ఇలా వైబ్ అవుతూ ఉంటాము, చాలా బాగుంటాయి. అండ్ I really wish ఆ మ్యూజిక్ అలానే వదిలేసేయాలి అని, బట్ మనకి యూట్యూబ్ కాపీరైట్స్ ఉన్నాయి కదా, సో మనం అలా చేయడానికి లేదు కాబట్టి నేను మ్యూట్ చేసి వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. బట్ ఫర్ you guys కొంచెం నేను ఆ సాంగ్స్ మీకు వినిపిస్తాను, చాలా బాగుంటాయి. అండ్ అఫ్ కోర్స్ మీరు ఆ సాంగ్స్ ఆల్రెడీ వినే ఉంటారు, బట్ మాకు ప్లే చేసిన సాంగ్ కొంచెం మీకు ప్లే చేస్తున్నాను అనమాట ఇక్కడ. అండ్ జస్ట్ హోపింగ్ that మనకి యూట్యూబ్ ఏమీ కాపీరైట్ వేయదు అని అనుకుంటున్నాను. And here you go. I hope you guys got an idea ఎలాంటి సాంగ్స్ ప్లే చేస్తారు అని. మంచి ఫోక్ సాంగ్స్ అనమాట, భలే ఉన్నాయి అసలు, వైబ్ అవుతూ ఉంటాము. అండ్ అక్కడ మనం అలా బతుకమ్మ ఆడటం రాకపోయినా కానీ అందరినీ చూసి మనకు కూడా కొంచెం ఆ వైబ్ వచ్చేస్తుంది అంతే. అండ్ ఆల్రెడీ నేను ప్రీవియస్ వీడియోస్లో కూడా మెన్షన్ చేశాను కదా, నేను ఆంధ్ర నుంచి. సో నాకు బతుకమ్మ అనేది నా పెళ్ళి తర్వాతే అలవాటు అయింది. ఆ పెళ్ళి అయిన తర్వాత నుంచే నేను బతుకమ్మకి వెళ్ళడం ఆడటం అనేది చేస్తున్నాను అనమాట. It's completely new for me and also నేను బాగా ఎంజాయ్ చేస్తున్నాను ఈ చేంజ్ కూడాను. నాకు ఎలా అంటే చిన్నప్పటి నుంచి నవరాత్రులు స్టార్ట్ అయినప్పటి నుంచి పూజలు మంచిగా చేయడం ఉంటుంది. But then Saraswati puja is very important. చిన్నప్పటి నుంచి కూడా సరస్వతి పూజకి వెళ్ళి అక్కడ చేసేవాళ్ళం అనమాట. అండ్ ఆల్సో దుర్గాష్టమి, మహానవమి, విజయదశమి ఈ మూడు కూడా చాలా బాగా చేసేవారు ఇంటి దగ్గర. అండ్ మా పక్కన ఉన్న గ్రూప్ వాళ్ళు చాలా పెద్ద బతుకమ్మని చేసి పెట్టారు. అండ్ ఆల్సో అమ్మవారి ముఖం పెట్టారు. మీరు క్లియర్గా చూస్తే కనుక అక్కడ అమ్మవారి ముఖం పెట్టి బతుకమ్మని చేశారు. అండ్ ఆల్సో చాలామంది చాలా జాయ్ఫుల్గా ఆడుతూ ఉన్నారు బతుకమ్మని. అండ్ ఇంకా మేము వాటర్లో కలిపేయడానికి మా బతుకమ్మని ఫస్ట్ పూజ చేస్తున్నాము. ఇంకా బతుకమ్మ ఆడటం అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ మనం అక్కడ మన బతుకమ్మ దగ్గర కొంచెం చిన్నగా పూజ చేస్తామన్నమాట. పూజ చేసిన తర్వాత మన బతుకమ్మని తీసుకుని వెళ్ళి వాటర్లో కలిపేస్తాము. అంటే మనం కలపము, అక్కడ వేరే ఎవరినో పెట్టారు. సో వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు కలిపేస్తారు. అదంతా కలిపేసిన తర్వాత మనము ప్లేట్లో కొంచెం పసుపు ముద్ద, మనం చేసిన గౌరీదేవి ఉన్నారు కదా, దానిని తీసుకుని మనకి ఇస్తారనమాట. అందరు పసుపు ముద్దల్ని అలా ప్లేట్లో పెట్టుకుని ఏదో పాట పాడారు. యాక్చువల్లీ ఒక ఆంటీ ఉన్నారు, ఆమె అయితే చాలా బాగా పాడారు అసలు. ఆ పాట పాడి అప్పుడు ఆ పసుపు ముద్ద ఏదైతే ఉందో గౌరీదేవి, అది మన తాళికి పెట్టుకుని ముత్తైదువులు ఉంటారు కదా వాళ్ళ తాళికి కూడా పెట్టాలన్నమాట. ఇక్కడ చెప్పాను కదా ఇలాగా పాట పాడుతున్నారు. ఆ పాట పాడటం అంతా అయిపోయిన తర్వాత అప్పుడు ఆ పసుపు ముద్దల్ని తాళికి పెట్టుకుంటామన్నమాట. అంటే మన సూత్రంకి పెట్టుకుని అలాగా వేరే వాళ్ళకి కూడా పెడతాము. అది ప్రాసెస్. దానితో పాటు మనము ప్రసాదంగా చేసి తీసుకొస్తారనమాట. లైక్ చిమ్మిలి ఉండలు ఆర్ పల్లి ఉండలు ఇలాంటివి ఆహ్, ప్రసాదంలాగా చేసి తీసుకొస్తారు. దాన్ని అందరికీ పంచిపెడతారు. ఇదనమాట మా బతుకమ్మ పండగ. అండ్ ఇక్కడైతే మా అత్తమ్మ గారు వాళ్ళ స్ట్రీట్‌లో అమ్మవారిని నిలబెట్టారు. ఎవ్రీ ఇయర్ నిలబెడతారనమాట. వినాయక చవితికేమో వినాయకుడిని అండ్ నవరాత్రులకి ఏమో దేవి నవరాత్రులకేమో అమ్మవారిని నిలబెడతారు. ఆ పర్టిక్యులర్ డే పల్లకి సేవ చేశారు. అండ్ తెలంగాణలో ఏ సెలబ్రేషన్ అయినా కానీ కంపల్సరీ డీజే పెడతారు కదా! సో పల్లకి సేవకి కూడా ఇలాగ డీజే పెట్టారు. అందరూ కోలాటం అలా అన్నీ డాన్సులు చేసుకుంటూ మంచిగా చేశారనమాట. యాక్చువల్లీ పల్లకి సేవలో అమ్మవారిని ఊరేగించారు. అలా ఊరేగించి మన ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు మనం కొంచెం పూజ అదే లైక్ వాటర్ వేసి అలా అంతా చేస్తారు కదా! అలా చేసామన్నమాట. అత్తమ్మ గారు వాళ్ళ ఇంటి దగ్గర పెట్టిన అమ్మవారిని మీరు కూడా చూసేసేయండి. అమ్మవారి బ్లెస్సింగ్స్ మీరు కూడా తీసేసుకోండి. అండ్ అమ్మవారి ఫేస్ చాలా కళగా ఉంది. అసలు అమ్మవారిని ఇలా చూసిన వెంటనే మొహం అంతా కళగా భలే కనిపిస్తోంది. చాలా బాగా అనిపించింది నాకైతేను. అండ్ ఇది రావణవధ. Warangal లో ఉర్సుగుట్ట అని చెప్పి ఒక ప్లేస్ ఉంటుంది. ఆ ప్లేస్‌లో దసరా రోజు రావణవధ చేస్తారు. చాలా బాగా జరుగుతోంది. ఇంకా ఇది మా రిచువల్ అనమాట. అంటే ఎవ్రీ దసరాకి ఈ ఉర్సుగుట్ట ఫైర్ వర్క్స్‌కి వెళ్ళడం కూడా మాకు one of the Dasara rituals. Warangal చుట్టుపక్కల ఉన్న ప్లేసెస్ నుంచి కూడా రావణవధ చూడటానికి వస్తుంటారు. సో చాలా రష్ ఉంటుంది. సో లోపలికి వెళ్ళడానికి అసలు స్కోప్ ఉండదన్నమాట. అందుకని మేము దూరం నుంచే చూస్తున్నాము. ఇంకా యాక్చువల్లీ విఐపి పాసెస్ ఏదో తీసుకొచ్చారు, కానీ లోపలికి వెళ్ళడానికి అసలు ఫుల్ జనం ఉన్నారు. వాళ్ళని తట్టుకుని లోపలికి వెళ్ళడం అంటే భయం వేసింది. ఇంకా అందుకని దూరంగా ఉండి అందరం కలిసి చూసామన్నమాట. యూజువల్గా ఎవ్రీ ఇయర్ ఇంకా ఎక్కువ ఉండేవి ఫైర్ వర్క్స్, బట్ ఇయర్ కొంచెం తక్కువగా అనిపించినాయి. చాలా క్విక్గా అయిపోయింది. అండ్ ఆల్సో అంతగా ఎక్కువ అనిపించలేదన్నమాట. ఇంతకీ మీ ప్లేసెస్లో ఇలా రావణవధ చేస్తారా? Let me know in the comment section. And me Dasara celebrations ఎలా జరిగినాయి అది కూడా నాతో కమెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. అండ్ దసరా రోజు కంపల్సరీ జమ్మి చెట్టుకి పూజ చేసి ఆ జమ్మి ఆకుల్ని ఒకరికొకళ్ళు ఇచ్చుకుని బ్లెస్సింగ్స్, అంటే పెద్దవాళ్ళ దగ్గర అయితే బ్లెస్సింగ్స్ తీసుకుని, చిన్నవాళ్ళనైతే మనము ఇలా హగ్ చేసుకుని బ్లెస్సింగ్స్ ఇచ్చి అట్లా చేసు చేస్తుంటాం కదా. మీ ప్లేస్లో కూడా చేస్తుంటారా అలాగా? యాక్చువల్లీ నాకు దసరా పండుగ అంటే చిన్నప్పుడున్న ఫాండ్ మెమరీస్లో ఒకటి ఏంటి అంటే, మార్నింగ్ టెంపుల్కి వెళ్ళినా వెళ్ళకపోయినా ఈవినింగ్ మాత్రం జమ్మి చెట్టు పూజ చేస్తారు కాబట్టి కంపల్సరీ వెళ్ళేవాళ్ళం. అండ్ మా అమ్మ ఒక మంత్రం కూడా చెప్పేవారు. సమీ శమీయతే పాపం అని చెప్పి ఒక మంత్రం ఉంటుంది. ఆ మంత్రంని జపించి ఆ జమ్మి ఆకుల్ని తీసుకొచ్చి పెద్దవాళ్ళ దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకుని అండ్ ఆ జమ్మి ఆకుల్ని మా బుక్స్లో పెట్టుకునే వాళ్ళము. అది ఒక కంపల్సరీ రిచువల్ అనమాట మాకు చిన్నప్పటి నుంచిను. లాస్ట్ టూ ఇయర్స్ కూడా నేను రంజిత్ అలానే చేసాము. జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి తెచ్చుకున్నాము. బట్ ఈ ఇయర్ మర్చిపోయాము కంప్లీట్గాను. సో అదొకటి బాగా మిస్ అయ్యాను నేను. మొత్తానికి ఎలా అయితేనేమి మా దసరా సెలబ్రేషన్స్ ఇలా అయినాయి అనమాట.
మా దసరా సెలబ్రేషన్స్‌ని ఇలా ఈ ఫైర్ వర్క్స్‌తో ఎండ్ చేసేసాము ఎవ్రీ ఇయర్ లాగానే. అండ్ మాకు దసరా అనేది చాలా ఇంపార్టెంట్ ఫెస్టివల్ అనమాట. అంటే రంజిత్ వాళ్ళకిను. సో, అందుకని డెఫినెట్‌గా మేము ఇంటికైతే వెళ్తాము దసరాకి. కానీ ఈ ఇయర్ అయితే చాలా ఎక్కువ రోజులున్నాము. సో, ఇంకా వేరే ఏదైనా దగ్గరలో ఉన్న ప్లేసెస్ కూడా వెళ్దాము అని అనుకున్నాము. బట్ అవ్వలేదు. ఇంకా అందుకని చెప్పి మాకు వరంగల్‌లోనే ఒకటి December delights అని చెప్పి కొత్తగా కెఫే ఓపెన్ చేశారని రీల్స్‌లో చూసారనమాట రంజిత్. సో, దానికైనా వెళ్దాము అని చెప్పి తీసుకువెళ్లారు. అండ్ ambience అంతా చాలా బావుంది. చెప్పాలంటే నేను వరంగల్‌లో విజిట్ చేసిన ఆహ్, రెస్టారెంట్స్‌లో ఇది వన్ ఆఫ్ the best అని చెప్తాను. ambience అండ్ ఫుడ్ కూడా బావుండింది. డిఫరెంట్ క్విజిన్స్ ఉన్నాయి. నేనైతే థాయ్ బబుల్ టీ అండ్ ఆహ్, రంజిత్ ఒక బర్గర్, చికెన్ బర్గర్ ఆర్డర్ చేశారు. నేనేమో కార్న్ చీజ్ శాండ్‌విచ్ ఆర్డర్ చేశాను. నేను వెజిటేరియన్ ఆ రోజు. సో, అందుకని చెప్పి ఇలా ఆర్డర్ చేశామనమాట. అండ్ రంజిత్ అయితే తను లైఫ్‌లో తిన్న the best burger అని చెప్పారు. అంత బావుందంట. అండ్ కాస్ట్ కూడా కొంచెం ఎక్కువే ఉంది. But it's totally worth it అని అనిపించింది. ఒకవేళ మీరు ఇన్ అండ్ అరౌండ్ వరంగల్ ఉంటే కనుక ఎప్పుడైనా ఒకసారి విజిట్ చేయండి. ఈ ప్లేస్ December delights అని హనుమకొండలో ఉంది ఇది. Little back story of this restaurant ఏంటి అంటే, ఈ ఓనర్ ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయి తను యూఎస్‌లోని ఎంఎస్ చేసి కొన్ని ఇయర్స్ జాబ్ చేసి రిజైన్ చేసి వచ్చి హనుమకొండలో ఈ ప్లేస్‌ని ఓపెన్ చేశారంట. నాకైతే చాలా ఇన్‌స్పైరింగ్‌గా అనిపించింది. చాలా మందికి అలా చేయాలని అనిపిస్తది కానీ బట్ అంత ధైర్యం చేయలేరు. బట్ అట్‌లీస్ట్ తనైతే ఒక స్టెప్ తీసుకుని అలా చేయగలిగింది. I should really appreciate her. And ఈ వీడియోకి ఇంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్‌ని కూడా ప్రెస్ చేశారంటే నా నుంచి వచ్చే అప్డేట్స్ అయితే మిస్ అవ్వకుండా మీరు ఉంటారు. See in the next one. Bye.